రైతు మిత్రులారా, రైతు శ్రేయోభిలాషులారా, నిరంతరము పొలాల్లో శ్రమిస్తున్నటువంటి రైతు మిత్రులారా, విద్యార్థులారా, అందరికీ మధ్యాహ్నం నమస్కారాలు. నాదొక వ్యవసాయ ప్రయోగశాల. నా అనుభవాన్ని ప్రధానంగా చెప్తాను. దీంట్లో జీవ వైవిధ్యం అని ఏదైతే చెప్పుకుంటామో అన్ని రకాల మొక్కలు, చింత, సీమ చింత, కొబ్బరి, అరటి, మామిడి, జామ, నిమ్మ, మునగ, పనస, అల్లనేరడు, ఇట్లా అన్ని రకాల పండ్ల మొక్కలు ఉన్నాయి, అడవి మొక్కలు ఉన్నాయి. ఆల్ సీజనల్ ఫ్రూట్స్లో రైతు అనేవాడు, సుభాష్ పాలేకర్ గారు చెప్తుంటారు, ఏటీఎం లాగా నిరంతరం డబ్బు వచ్చేటట్టుగా వ్యవసాయం అనేది ఉండాలి. కష్టమైన ఇష్టంగా అన్ని రకాల పండ్ల మొక్కలు పెంచి జూన్లో అల్లనేరడు నుంచి మొదలైతే ఆ తర్వాత జామ వస్తుంది, నిమ్మ వస్తుంది, బత్తాయి వస్తుంది. నిమ్మ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వస్తుంది. జామ సీజన్లో జామ వస్తుంది, సపోటా సీజన్లో సపోటా వస్తుంది, బత్తాయి సీజన్లో బత్తాయి వస్తుంది. ఇట్లా అన్ని సీజనల్ ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. దాంతోపాటుగా ఎగ్జాటిక్ ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. ఏ మొక్క కూడా నేను నమ్మి నేను చెబుతున్నాను, నేను చేసి మీకు చెప్తున్నాను, ఏ మొక్క కూడా నేల ఆరోగ్యం బాగున్నట్లయితే నేల ఆరోగ్యం బాగున్నట్లయితే మొక్కకు ఎలాంటి ఎక్స్టర్నల్ సపోర్ట్ అక్కర్లేదు, ఏ రసాయనం అక్కర్లేదు, ఏ పురుగు మందు అక్కర్లేదు, ఏది అక్కర్లేదు అనేటటువంటి what I believe and what I'm practicing. ఇక్కడ నేను తెచ్చిన వాటిలో మిర్చి ఉన్నది చూడండి. మిర్చిలో పండు మిర్చి ఉన్నది, పచ్చి మిర్చి ఉన్నది. దాదాపు జూన్ నుంచి జూన్ నుంచి మార్చ్, ఏప్రిల్, మే వరకు కూడా మిర్చి వస్తుంది. వాటికి రెగ్యులర్గా నాకు ఓపిక తీరిక ఉన్నప్పుడు జీవామృతం అందజేస్తాను, లేకపోతే లేదు. అది కూడా తీరిక ఉండాలి, సబ్జెక్టు మన లేబర్ కూడా అందుబాటులో ఉన్నప్పుడే నేను వాటికి ఇవ్వగలుగుతాను. తర్వాత నిమ్మ రైతులు, బత్తాయి రైతులు దాదాపు పంపు దింపకుండా మందు కొడతారు. నా నిమ్మ మీరు చూడండి, దాదాపు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా నిమ్మ వస్తుంది. ఇప్పుడు పూత ఉన్నది, ఖాతా ఉన్నది, అన్నీ ఉన్నాయి. ఇట్లా ఏ పంట ఎంత సెన్సిటివ్ క్రాప్ అయినప్పటికీ కూడా పొట్లకాయలు నేను అనుకుంటాను నల్లగొండ జిల్లాలో, నల్లగొండ పరిసర ప్రాంతాల్లో పొట్లకాయలు పండించిన రైతులు ఎవరు లేరు. నేను అన్ని తీగజాతి అన్ని పండించాలని తీగజాతి అన్ని వేసుకుంటే పోతే అన్నీ కాస్తున్నాయి. సో అక్కడక్కడ మాత్రం ఫ్రూట్ ఫ్లైస్ ట్రాప్స్, కొన్ని ఫ్రూట్ ఫ్లైస్కు ట్రాప్స్ పెట్టాను, జామకి నాకు కొంచెం రాకుండా. So with that I'm able to get good yield. తర్వాత ప్రతి పంటను కూడా తీయాలనుకున్నాను. టమాటా తీస్తున్నాను ఇప్పుడు, అద్భుతమైన పంట వస్తుంది. దాదాపు నల్లగొండ లోపల ఒక కాలనీ మొత్తం సరిపోయేంత క్రాప్. రోజు ఒక పది మూడు వేల చెట్లు లెక్కబెట్టి నారు కొనుక్కొచ్చినదే మూడు వేల చెట్లు వేసాను. దాదాపు రోజు ఒక ఎనిమిది పది బాక్సులు వస్తున్నది టమాటా. సో అద్భుతమైన పంట వస్తున్నది. తర్వాత నాకు నేనుగా ఒక మార్కెట్ క్రియేట్ చేసుకున్నాను. ప్రకృతి రైతు, ప్రకృతి వ్యవసాయం, natural farming చేసేటటువంటి వాళ్ళు, organic farming చేసిన ఏ రైతు కూడా ప్రధానంగా ఎదురయ్యేటటువంటి సమస్య ఏంటంటే మార్కెట్ సమస్య. So market we have to create our self. మనకు మనం మార్కెట్ క్రియేట్ చేసుకోవాలి. ఎవరు రారు, ఎవ్వరు రారు.
Nobody will come to the rescue of a farmer, nobody will come. So you have to, మనమే వెంచర్ చేయాలి, మనమే ధైర్యం చేయాలి, మనమే మార్కెట్ క్రియేట్ చేసుకోవాలి. అలా క్రియేట్ చేసుకున్న మార్కెట్ అయితేనే మనం సస్టైన్ కాగలుగుతాం, మనం మార్కెట్లో నిలబడగలుగుతాం. అందుకోసమే వ్యవసాయాన్ని ఇంటిగ్రేట్ చేయాలి. మళ్ళీ రోజు నా ఇంటికి కస్టమర్ రావాలంటే ఓన్లీ కూరగాయలు తెస్తే రాడు, ఓన్లీ పాలు తెస్తే రాడు, ఓన్లీ పండ్లు తెస్తే రాడు. కాబట్టి పాలు ఉండాలి, పండ్లు ఉండాలి, కూరగాయలు ఉండాలి, అన్నీ ఉంటేనే కస్టమర్స్ మన దగ్గరికి వస్తారు. కాబట్టి we have to create that much of space for our self. So ఆ రకంగా నేను ఒకటొకటి డెవలప్ చేసుకుంటూ పోయినాను. ఎప్పుడైతే కూరగాయలు పండ్లు వచ్చినాయి, మొదట పండ్ల తోట మీదనే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశాను. పండ్లు అమ్ముకోవాలంటే మార్కెట్ తక్కువ ఉన్నది. సో పండ్లు కావాలంటే కూరగాయలు తప్పకుండా వేయాలి. కూరగాయలు వేయాలన్నప్పుడు రకరకాల ఎన్నో రకాల కూరగాయలు ఉన్నాయి. ఇన్ని రకాల కూరగాయలు ఒక రైతు వేయడం అంటే కష్టమే. అయినప్పటికీ కూడా పచ్చిమిర్చి, టమాటా, వంగ వీటికెళ్ళి మొదలు పెడితే తీగజాతి అన్ని కూరగాయలు కూడా అన్నీ వేసుకున్నాను. తర్వాత కూరగాయలతో పాటు దుంపలు వేసాను, ఉల్లేసాను, వెల్లుల్లి వేసాను, అల్లం వేసాను, పసుపు వేసాను. సో నా అవసరాలు ఫస్ట్ నాకు తీరాలి. వీటితో పాటుగా వ్యవసాయం సమగ్రంగా ఉండాలి, సమిష్టిగా ఉండాలి, లేకపోతే సస్టైనబిలిటీ ఉండాలని మరీ మరీ పదే పదే మనం చెప్పుకుంటాం. సస్టైనబిలిటీ అన్నప్పుడు ఎక్కడ వస్తుంది అంటే ఆవులు ఉండాలి ఫస్ట్. మనం ఎప్పుడైతే దేశవాళీ వ్యవసాయానికి లేదా ప్రకృతి వ్యవసాయానికి లేదా గోదావరి వ్యవసాయానికి ఎప్పుడైతే సమగ్రంగా అన్నిటి ఒక్కొక్కటి ఇన్వాల్వ్ చేసుకుంటూ వచ్చారు. దాదాపు తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల లోపల ఎన్ఎల్ఎం స్కీమ్ కింద ఎంతో మంది రైతులు వచ్చి ప్రారంభంలోనే చేతులు కాల్చుకొని మధ్యలో వదిలేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు. అయినప్పటికీ కూడా దాంట్లో ఉన్న ఇంట్రికేసీస్, దాంట్లో ఏం కష్టాలు ఉన్నాయనేటువంటి చూసి మేత దగ్గర ఎలా ఉండాలి, షెడ్ ఎలా ఉండాలి అనేటటువంటి దాన్ని కొంచెం ఇన్డెప్త్గా పోయి ఎలివేటెడ్ షెడ్ వేసి గొర్రె లోపల మంచి బ్రీడ్ తీసుకొచ్చి ఈ రకంగా గొర్రెలను ఒక ప్రయోగశాల చేశాను. దాదాపు వెటనరీ డిపార్ట్మెంట్లో అందరూ కూడా ఎక్కడ ఏ సమస్య వచ్చినా కానీ అంజిరెడ్డి గారి ఫామ్ చూడమని చెప్పి ఇక్కడ నా దగ్గర ప్రయోగశాలలాగా ఎంతో మంది రైతులు నా దగ్గర ట్రైనింగ్ పంపించేటువంటి సందర్భాలు ఉన్నాయి. తర్వాత గొర్రెల కంటే కూడా మరి మేకలు కూడా తెచ్చాను. రెండు మేకలు తెచ్చినప్పుడు మేకల గ్రోత్ బాగున్నది. సో మేకల గ్రోత్ బాగున్నది కాబట్టి గొర్రెల కంటే మేకలు బెటర్ అని చెప్పి రెండు మేకలు తెస్తే రెండు సంవత్సరాలు ఇరవై మేకలు అయ్యాయి. సో ఇట్లా మనం వ్యవసాయంలో మనకు మనం క్రియేట్ చేసుకుంటూ ఎక్కడ ఓడిపోవద్దు, లేకపోతే నిలబడాలి. తర్వాత ఇది మనం ఒడ్డున కూర్చుంటే చేసే వ్యవసాయం కాదండి. మనం we have to మనం ఇన్డెప్త్గా దాంట్లో ఇన్వాల్వ్ అయితేనే మనం చేయగలుగుతాం. గొర్రెల మీదకి వచ్చినప్పుడు ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి. గొర్రెలకు ప్రోటోకాల్స్, ఇంజెక్షన్స్, వ్యాక్సినేషన్స్ ఇవన్నీ సరిగ్గా వాస్తవానికి వెటనరీ వాళ్ళ దాంట్లో కూడా బాగా డెవలప్ కాలేదు. సో పిల్ల పుట్టగానే దానికి టీకాలు వేయడం నేర్పారు. సో ఎప్పుడైతే అది ఇచ్చానో గొర్రెల ల్యాంబ్స్ లోపల మోర్టాలిటీ తగ్గించగలిగాను. ఇది ఒక పార్ట్ ఆఫ్ veterinary science. So ఇట్లా దాన్ని ఇంటిగ్రేట్ చేసుకుంటా అదొక దాంట్లో సక్సెస్ఫుల్గా చేయగలిగారు. తర్వాత వ్యవసాయానికి వచ్చినప్పుడు అన్ని పంటలు దాదాపు జామ లోపల ఇవాళ ఎక్కడ కూడా ఇంకోటి దేశవాళీ విత్తనాలకు వెళ్ళాలి. నాకు టైం టెన్ మినిట్స్ ఇచ్చారు కాబట్టి I will conclude within that limits. దేశవాళీ ఎక్కడ వీలైనంత వరకు దేశవాళీ విత్తనాలకు వెళ్ళానండి. అవి దొరకనప్పుడే హైబ్రిడ్ విత్తనాలకు మార్కెట్లో ఏ విత్తనాలు దొరికితే ఆ విత్తనాలకు వెళ్ళాను. నా దగ్గర దేశవాళీ బెండ ఒకటి ఉన్నదండి. ఆ బెండ కొన్ని విత్తనాలు కూడా తీసుకొచ్చాను నేను. నేను గత పది సంవత్సరాల నుంచి కూడా పెంచుతున్నాను దాన్ని. ఇంతకుముందు ఆరిఫ్ ఖాన్ గారు వచ్చారు, ఇప్పుడు శాస్త్ర సైంటిస్ట్ ప్రొఫెసర్ ఆరిఫ్ ఖాన్ గారు వెళ్ళిపోయినట్టుంది సారు, బయోచార్ మీద చేస్తున్నాడు. ఆరిఫ్ ఖాన్ గారు నా బెండను చూసి దీన్ని ఇంత బెండ ఇంత బాగా, ఎప్పుడు అది సెవెన్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ చాలా బాగా వస్తున్నది, టేస్టీగా ఉంటుంది, న్యూట్రియంట్ వాల్యూ బాగున్నది, తర్వాత జిగటగా ఉంటుంది, ముళ్ళు కలిగి ఉంటుంది, ఏ పురుగు కూడా ఏ కీటకం కూడా దీన్ని ఆశి- ఆశించదు. సో ఇట ఇలాంటి మన దేశవాళీ విత్తనంలో I request the C G R పర్టికులర్గా మేడం, మీరు ఈ cgr నుంచి కూడా ఇలాంటి విత్తనాలను ప్రోత్సహించండి. ఇంకా లోకల్ ఏదైతే మనం లోకల్గా అనుకుంటున్నామో లోకల్ విత్తనాలను, లోకల్ సీడ్ బ్యాంకును బాగా డెవలప్ చేసి ఇంకా అభివృద్ధి చేసి దీన్ని ఇలాంటి వాటిని అభివృద్ధి చేయాలని కోరుతున్నాను మేడం. తర్వాత మిర్చి ఉన్నది. మిర్చి ఒక ఒక చిన్న ఉదాహరణ నేను చెప్తాను. టెన్ ఇయర్స్ నేను థర్టీన్ ఇయర్స్ అవుతుంది. నేను I retire in the year two two thousand thirteen. Lakshma Reddy గారు వెళ్ళిపోయినట్టుంది. లక్ష్మారెడ్డి గారు మేము కొలీగ్స్ము. టూ థౌజండ్ థర్టీన్లో రిటైర్ అయినాను. థర్టీన్లో రిటైర్ అయినాక అప్పటి నుంచి కూడా పంటలు మొదలు పెట్టాము. అంతకంటే ముందే I plan to go for agriculture. So ఆ టైం నుంచి కూడా పోయి మిర్చిని మిర్చిని పండించాలి, ఎలాంటి కెమికల్ లేకుండా మిర్చిని పండించాలని I taken ఈ ఛాలెంజ్. సో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మిర్చి పండిస్తున్నాను. టెన్ ఇయర్స్ థర్టీన్ ఇయర్స్ నుంచి కూడా పండిస్తున్నాను. Thirteen years back hundred rupees K G ఇచ్చాను మిర్చి. ఇవాళ కూడా హండ్రెడ్ రూపీస్ కేజీ ఇస్తున్నాను. ఇంకో టెన్ ఇయర్స్ తర్వాత కూడా హండ్రెడ్ రూపీస్ కేజీ నేను ఇవ్వగలుగుతాను. ఎందుకంటే నా కాస్ట్ తగ్గుతుంది, ఇయర్ బై ఇయర్ నా కాస్ట్ తగ్గుతుంది. టెన్ ఇయర్స్ బ్యాక్ నేను ఎప్పుడైతే నేను వెళ్ళానో అప్పుడు నా కాస్ట్ ఎక్కువగా ఉండేది. దాదాపు వారం వారం ఏదో ఒక కలుపు, అది కషాయమో లేకపోతే ఆగ్నేయాస్త్రమో ఈ అస్త్రమో ఆవుమూత్రమో లేకపోతే ఏదో ఒకటి కొట్టాల్సి వచ్చేది. సో ఎప్పుడు ఇయర్ బై ఇయర్ నాకు ఏమైంది, కాస్ట్ తగ్గుతుంది కాబట్టి నేను అదే రేట్ ఇవ్వగలుగుతున్నాను. ఫ్యూచర్లో కూడా నేచురల్ ఫార్మర్, ప్రకృతి వ్యవసాయం, సేంద్రియ ఫార్మర్ ఎవరైనప్పటికీ కూడా ఏదైనప్పటికీ కూడా భవిష్యత్తు లోపల తప్పకుండా కాస్ట్ కటింగ్ చేయగలుగుతాడు. సో that మనం ఆరోగ్యకరమైన ఆహారాన్ని ఇవ్వగలుగుతాము, పోషక విలువలు కలిగిన ఆహారాన్ని ఇవ్వగలుగుతాము, చక్కటి ఇమ్యూనిటీ కలిగినటువంటి ఆహారాన్ని ఇవ్వగలుగుతాం. ఇమ్యూనిటీ అనే పదం ఎందుకు చెప్తున్నానంటే మనం కోవిడ్ దగ్గర నుంచి కూడా మన మొక్కల లోపల మొదట ఇమ్యూనిటీ పోయింది, రోగ నిరోధక శక్తి మన మొక్కల్లో పోయింది ఫస్ట్. ఎప్పుడైతే మొక్కల్లో రోగనిరోధక శక్తి పోయిందో వాటిని తిన్నటువంటి మన లోపల కూడా రోగనిరోధక శక్తి పోయింది. కాబట్టి మనకు ప్రతిదానికి ఏదో ఒక జబ్బు రావడము, ఏ వైరస్ వచ్చినా ఏది వచ్చినా మనం రోగాల పాలు కావడం జరుగుతుంది. సో నేల ఆరోగ్యం బాగుంటే మొక్కల ఆరోగ్యం బాగుంటుంది, మొక్కలు ఇమ్యూనిటీ పెంచుకుంటాయి, పోషక విలువలు కలిగిన ఆహారాన్ని అందిస్తాయి, దాన్ని మనం చేయగలుగుతాం. నా వ్యవసాయ క్షేత్రం ఒక ప్రయోగశాల ఇవాళ. I'm proud to say that. ఎంతో మంది ఎంతో మంది రైతులు వస్తున్నారు, విద్యార్థులు వస్తున్నారు, సైంటిస్టులు వస్తున్నారు, అగ్రికల్చర్ ఆఫీసర్స్ వస్తున్నారు. తర్వాత నేను ప్రతిదీ కూడా నేను చేస్తే దానికి I mean ఎట్లా అంటే దానికి ఒక సైంటిఫిక్ ప్రూఫ్ కావాలి. నేను లాస్ట్ ఇయర్ ఉల్లిపాయలు పంపి పండించినాను. పండించినప్పుడు I request D D horticulture, రండి మేడం మీరు నా ఉల్లిగడ్డలు చూడండి ఎంతలా ఉన్నాయి, ఒక్కొక్కటి పావు కిలో వచ్చినాయి, రెండు వందల గ్రాములు మూడు వందల గ్రాములు వచ్చినాయి, ఎంత హెల్తీగా వస్తున్నాయి చూడండి. ఏ ఫెర్టిలైజర్ లేదు, ఏ యూరియా లేదు, డిఏపి లేదు. అవి ఎందుకు వస్తున్నాయి అంటే అక్కడ అదే సాయిల్ ఏమన్నా బోధ పోసాను, దాన్ని మట్టి కుప్ప పోసాను, దాంట్లో వేసాను. సో సింపుల్ టెక్నిక్స్ తోటి మనము సాయిల్ హెల్త్ని బాగా చేస్తే నేల ఆరోగ్యాన్ని నేల ఆరోగ్యాన్ని బాగా చేయడం అంటే దాన్ని ఏం లేదు, కాంపోస్టింగ్ చేయడం. కంపోస్టింగ్ చేయడం అంటే మనం గొర్రెలు, మేకలు, కోళ్ళు ఇట్లా అన్ని రకాల జీవులను పెంచుకుంటే అవి వాటి వ్యర్థాలన్నీ కూడా మనకు కంపోస్ట్ అవుతుంది. నేను లాస్ట్ థర్టీన్ ఇయర్స్ నుంచి కూడా నా దాంట్లో ఎక్కడ నిప్పు పెట్టలేదు. లైవ్ మల్చింగ్ ఉంటుంది, ప్రతి చోట ఆకులు, అలములు, చెత్త చెదారం ఎక్కడ ఏది కట్ చేసేస్తే అక్కడ అదే ఉంటుంది. సో ఎప్పుడైతే లైవ్ మల్చింగ్ ఉన్నదో భూమిలో ఉండే నేలలో ఉండేటటువంటి సూక్ష్మజీవి వ్యవస్థ కూడా మంచిగా కాపాడబడుతుంది. తర్వాత బయోచార్ అన్న కాన్సెప్ట్ ఉన్నది కదా, నేను థర్టీన్ ఇయర్స్ కింద వ్యవసాయం మొదలు పెట్టినప్పుడే ఊర్లో మన బొగ్గు బట్టీలలో ఉండేది, బొగ్గు బట్టీల దగ్గరికి పోయి బూడిదంతా ఎత్తుకొచ్చాను. బూడిద దాంట్లో కొంత చూరం కూడా ఉంటుంది, ఆ చూరంతా ఎత్తుకొచ్చి పెంటకుప్ప మీద పోసి దాన్ని కలిపి చేశాను. సో అంటే బయోచార్ అనేటువంటి కాన్సెప్ట్ లేకపోయినప్పటికీ కూడా that what I learned అంటే బొగ్గు అనేటటువంటిది ఒక మైక్రోబ్స్కు సాయి భాస్కర్ గారు ఎమినెంట్ పర్సనాలిటీ అని చాలా రీసెర్చ్ చేశాడు. సార్ తోటి కూడా ఎప్పుడు నేను డిస్కస్ చేస్తూ ఉంటాను. సో దాన్ని ఈ మధ్యన ఒక పిట్ చేసి ఏదైనా వ్యర్థాలు కానీ ఉంటే కొట్టి తగలబెట్టి దాన్ని కూడా బొగ్గు చేస్తున్నారు. సో అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని, ప్రతి ఛాన్స్ని కూడా రైతు ఉపయోగించుకోగలగాలి. లేటెస్ట్గా వచ్చేటటువంటి సైంటిఫిక్ డెవలప్మెంట్స్ కూడా ప్రతి ఒక్కటి అభివృద్ధి చేసుకోవాలి. నేను గత పదమూడు సంవత్సరాల నుంచి కూడా ఈ స్టేజ్ మీద కూర్చున్నటువంటి రైతు మిత్రులు లక్క లావణ్యక్కని కానీ, రమణారెడ్డి గారిని కానీ, బాలన్నని కానీ, ఇట్లా ప్రతి ఒక్కరిని కూడా మన రెడ్డి గారు ఇప్పటిదాకా మాట్లాడిపోయిన రాజేంద్ర రెడ్డి గారిని కానీ, రాజవర్ధన్ రెడ్డి గారిని, ఇట్లా ప్రతి వాళ్ళని కూడా నాకు తెలియనటువంటి విషయాలు ఏమైనా ఉంటే ఏమైనా లావణ్య రెడ్డి గారి నుంచి కూడా మిర్చి సీడ్ తీసుకొని, లేదా ప్రతి ఒక్క సీడ్ కూడా అమ్మ మీరు నేచురల్గా పండిస్తున్నారు కాబట్టి ఏమైనా సలహాలు సూచనలు వస్తే కూడా వారిని అడుగుతూ ఇట్లా ప్రతి ఒక్కరు ఇంటరాక్షన్ అవుతేనే మనము వ్యవసాయాన్ని ఒంటరిగా చేయకుండా, ఒంటెద్దు పోకపోకుండా నలుగురితోటి కలిసి చేద్దామనేటటువంటి కాన్సెప్ట్ తోటి, తర్వాత నలుగురికి పంచాలనేటువంటి కాన్సెప్ట్ తోటే నేను ఎవ్రీ టైం డిపార్ట్మెంట్ వాళ్ళని పిలుస్తున్నాను, వెటనరీ వాళ్ళని పిలుస్తున్నాను, అగ్రికల్చర్, horticulture అందరిని కూడా ఇన్వైట్ చేస్తున్నాను. తర్వాత వచ్చినటువంటి ప్రాబ్లం వస్తే కూడా వాళ్ళని అడుగుతున్నాను.
ఒక చిన్న నా దగ్గర ఒక చిన్న లోటస్ పాండ్, ఒక చిన్న తామర, ఒక పెంట పొందని ఏం చేశానంటే చిన్న కాన్సెప్ట్ తోటి దాంట్లోకి నీళ్లు పెడితే అది ఒక తామర కొలను అయింది. సో దానికి ఎంతో మంది పిల్లలు వస్తున్నారు. పిల్లలతో పాటు పిచ్చుకలు, చిన్న గిజ్జిగాలు అన్నీ వచ్చి వా వావిలాకు చెట్లు పెట్టాను దాని చుట్టూ. ఆ వావిలాకు చెట్ల చుట్టూ పిట్టగూళ్ళు తయారయ్యాయి. పిట్టగూళ్ళు వచ్చి రకరకాల పిట్టలు అక్కడికి వచ్చినప్పుడు స్కూల్ విద్యార్థులు వాళ్ళందరికీ దాని మీదనే పాఠం చెప్పడం జరుగుతుంది. ఇట్లా మనకు ఉన్నటువంటి కాన్సెప్ట్ను ఎక్కడికక్కడ డెవలప్ చేసుకుంటూ, అప్డేట్ చేసుకుంటూ మరి ఈ రకంగా వ్యవసాయాన్ని అభివృద్ధి చేస్తున్నాను.
నేను మాట్లాడదలుచుకున్న విషయం ఏంటంటే, ప్రకృతి వ్యవసాయం గురించి ఒకవైపు పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది, అటు జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో. మరొక వైపు అంటే వేదిక మీద ప్రసంగాల్లోనేమో ఇది దేశానికి అవసరం, ప్రతి ఒక్కరు పూనుకోవాలంటున్నారు. పక్కకు వచ్చిన తర్వాత ఆ ఇది అయ్యేది కాదు పోయేది కాదు అని మాట్లాడుతున్నారు. అంటే నోరు మాట్లాడుతుంది, నొసలు ఎక్కిరిస్తుంది అన్నట్టుగా వరుస కొనసాగుతున్నది. ఈ వరుస మారాలంటే ఎవరమో ఒకరు ముందు పడాలి అని అనుకొని పద్దెనిమిది ఏళ్ళ కింద, అంతకుముందు నేను వృత్తిరీత్యా జర్నలిస్ట్ను, కొంతకాలము మీడియా రంగంలో ఫిలిం ఇండస్ట్రీలో ఎడిటర్గా పనిచేశాను. పద్దెనిమిది సంవత్సరాల ఈ వ్యవసాయ ప్రస్థానంలో అంటే మనకున్న సమయం తక్కువ కాబట్టి నేను సూక్ష్మంగా చెప్పదలుచుకున్నాను. రైతు శాస్త్రవేత్త కావాలి, శాస్త్రవేత్తల మీద ఆధారపడితే వ్యవసాయం బతకదు. ఈరోజు వ్యవసాయ విశ్వవిద్యాలయాల్లో బోధిస్తున్న బోధన అంతా కూడా బేయర్, సింజెంటా, ఇంకో కంపెనీ ఇంకో కంపెనీ చేసే విత్తన ప్రయోగాలు, వాళ్ళ పెస్టిసైడ్స్కి సంబంధించిన ఆ కార్యకలాపాలకు సంబంధించే అక్కడే సిలబస్ రూపొందించబడుతుంది తప్ప వాచరణ లోపల ఈ కడతల్లోనో లేకపోతే నా భువనగిరిలో ఉన్న రెండు ఎకరాల రైతుకు ఉపయోగపడే ఏ పాఠ్యాంశము అక్కడ ఉండదు. ఎందుకు నేను ప్రాక్టికల్గా కూడా ఇది ఎందుకు చెప్పగలుగుతున్నానంటే, మూడు సంవత్సరాలు నా జిల్లా తరఫున నేను ఫార్మర్ కౌన్సిల్ మెంబర్గా ఉన్నా. ఆ కాలంలోనే దాదాపు పదమూడు సంవత్సరాల కింద నేను కొన్ని ప్రయోగాలు చేసి వీసీ గారి దగ్గర, సార్ ఆగ్రో హోమియోపతి అనేది ఒక కాన్సెప్ట్ ఉందండి, నేను హోమియోపతి మొక్కలకు వాడుతున్నాను, ఇది వాడితే రైతుకు పెట్టుబడి ఖర్చు బాగా తగ్గుద్ది సార్, దీనివల్ల ప్రయోగం ఉంటుంది చూడండి అంటే ఏమేం చేశారు మీరు, ఏం చెయ్యొచ్చు అన్నారు. మనకు వరిలో స్మట్ అనేది వస్తుంది, అంటే మనకు జొన్నలో కంకి అంటే ఏంటంటే కుంకుమ తెగులు అనేది, కాటుక తెగులు అనేది వస్తుంది చూడండి. అంటే మన జొన్నలో వచ్చే కాటుక తెగులు లాంటిదే వరిలో కూడా వస్తుంది. వరిలోనేమో పసుపచ్చ బుడగలు వస్తాయి. దీన్ని తగ్గించామండి, దీని మీద తూజా వాడాను, ఇది చూడండి అని చెప్తే మన యూనివర్సిటీ దీన్ని ఆమోదించదండి అని చెప్పాడు. అంటే నేను వీసీ గారిని నిందించలేదు ఇక్కడ, కానీ వాళ్ళకున్న పరిధి, వాళ్ళు ఏది పరిశోధన చేయాలని వాళ్ళకైతే డైరెక్ట్ చేయబడ్డదో అది మాత్రమే చేస్తారు. సో అప్పటి నుంచి ఏమనుకుంటున్నామంటే, వ్యవసాయంలో దిగిన తర్వాత ఒక మూడు నాలుగు సంవత్సరాలు వ్యవసాయం ఉద్యోగం చేస్తూ ఉద్యోగం వదిలేశాక వ్యవసాయం చేయాలి అని నిర్ణయించుకున్నాను. వ్యవసాయంలో నిలబడాలి రైతు అంటే పెట్టుబడి ఖర్చు తగ్గాలి. పెట్టుబడి ఖర్చు తగ్గకుండా రైతు మిగలడు, రైతు నిలబడలేడు. మేము రైతులు నిలబెట్టాలంటే కూడా ముందు దాని మార్గాలు అన్వే అన్వేషించాలని చెప్పి వ్యవసాయంలో వివిధ రకాల ప్రయోగాలు చేస్తూ మేము చేసిన, అంటే ఇప్పుడు అనేక మంది వేల మంది రైతులు వాడుతున్నది ఏంటంటే, మీరు ఎవరు బహుశా చాలా తక్కువ మంది వినుంటారు, వ్యవసాయానికి హోమియోపతి వాడుతున్నాం మేము. మేము వాడటం కాదు, వేల మంది రైతులతోటి వాడిస్తున్నాం. ఇప్పుడు ఇంతకుముందు అన్న చెప్పిండు, అంటే మిరప పంట అంటే ఇక్కడ లావణ్యక్క కూడా సాగు చేస్తుంది, ఆమె కూడా తెలుసు. చుట్టుపక్కల రైతులు మిర్చి సాగు చేసే రైతు ఈపుల పంపు నిద్రపోయేటప్పుడు తప్ప రోజు ఉండాల్సిందే. రోజు పంపు తిప్పకపోతే పంట రాదు అనేది. రోజు పంపు తిప్పడానికి అయ్యే ఖర్చు దాదాపు రెండు లక్షలు ఎకరాకి. ఇదే హోమియోపతి పద్ధతుల్లో కనుక పోతే రైతుకు అవుతున్న ఖర్చు ఆరు నుంచి ఏడు వేలు. ఏడు వేలు ఎక్కడ, రెండు లక్షలు ఎక్కడ మీరు లెక్కేసుకోండి. ఇప్పుడు ఈ పద్ధతిలో మనకు ఏటూరు నాగారం తర్వాత గోదావరి తీరంలో మంగపేట అనే గ్రామం ఉంది. మంగపేట చుట్టుపక్కల ఒక పది గ్రామాలు ఉన్నాయి. అక్కడ ఫార్మర్స్ ఒక కోఆపరేటివ్ ఏర్పాటు చేసుకుని ఐదు వందల ఎకరాల్లో మిర్చి ఆగ్రో హోమియోపతితో సాగు చేస్తున్నారు. ఆ పంటను ఐటీసీ వాళ్ళు కొనుక్కపోయి బయట దేశాలకు అమ్ముతున్నారు.
ఓ గ్రేట్.
అంటే నా నా నేనేమనుకుంటున్నానంటే సార్, అంటే నా దేశంలో రైతు ఇంత కష్టపడి పండించిన పంట నేను పదిహేను సంవత్సరాలు పరిశోధన చేసి చేసిన ప్రయత్నము నా వాళ్ళు ఎవరు తినడానికి అందుతలేదు కదా, అది కూడా మళ్ళా బయట దేశం వాళ్ళే తింటుంటారు కదా అనేసి
మీరు చెప్పేది నిజమేనా అది?
నేను ఫార్మర్ అడ్రస్ ఇస్తా సార్, ఫోన్ నెంబర్ ఇస్తా, మీరు మాట్లాడవచ్చు.
ఉమ్. అంటే పురుగు మందులు లేకుండా హోమియో మెడిసిన్స్ మీద వాళ్ళు ప-
నా తోటలో నేను పదమూడు సంవత్సరాలుగా వాడుతున్నా సార్.
ఉమ్.
నేను ఏ పంటకి వాడను. నేను ఒక్కరిద్దరు కాదు, చాలామంది. ఇప్పుడు మా పక్కన వెలువర్తి అనే ఊరు ఉంటుంది, భువనగిరి పక్కన. వెలువర్తిలో ఫార్మరు ఇప్పుడు పత్తి రైతును అత్యంతగా భయపెట్టేది pink bollworm sir. Pink ball bollworm వచ్చిన తర్వాత రైతులు పత్తి వేయడానికి భయపడుతున్న పరిస్థితి ఉంది. వెలువర్తిలో ఐలయ్య అనే రైతున్నాడు. ఆయన మూడు సంవత్సరాలుగా అది కల్టివేట్ చేస్తున్నాడు. ఇగో ఇక్కడనే ఇంకో ఫార్మర్ ఉన్నాడు, పిట్టల శ్రీశైలం, పిట్టల ఆర్గానిక్. ఆయన అన్ని రకాల కూరగాయలు ఆకుకూరలు పండిస్తున్నాడు. ప్రారంభించి కూడా ఓ నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికీ ఆయన ఎన్నడూ ఆయన పొలంలో పురుగు మందు కొట్టలేదు, అంత హోమియో మందే వాడుతున్నాడు. తను ఇక్కడే ఉన్నాడు. కర్ణాటకలో ఒక ఫార్మర్ ఉన్నాడు, దయానంద రెడ్డి అని, చామరాజనగర్ డిస్టిక్లో.
బ్యాడిగి, డబ్బి, కడ్డీ రెండు రకాలు పండిస్తున్నాడు. మిర్చి ప్రాసెస్ చేసి అక్కడ ఉన్న వాళ్ళకి అమ్ముతున్నాడు. పది ఎకరా పదిహేను ఎకరాలు మిర్చి టోటల్గా హోమియో మందులతోటే పండిస్తున్నాడు. ప్రకృతి వ్యవసాయము చేయటం అనేది అసాధ్యమేమి కాదు, సుసాధ్యమే. వంద ఎకరాలు కానీ రెండు వందల ఎకరాలు కానీ మీరు నిర్ణయించుకోండి. సాగు చేసే పద్ధతికి ఆసరవటం మా వంతు. ఎందుకంటే నూట యాభై ఎకరాలు కానీ రెండు వందల ఎకరాలు కానీ నిరభ్యంతరంగా సాగు చేయొచ్చు. చాలామంది సైంటిస్టులు ఏమంటున్నారంటే ప్రకృతి వ్యవసాయం మంచిదేనా, రెండు ఎకరాలకైతే జీవామృతం పోస్తావేమో కానీ రెండు వందల ఎకరాలకు ఎట్లా అనేది. రెండు వందల ఎకరాలకు కూడా జీవామృతము కానీ లేకపోతే అనుకున్న పోషక ద్రవ్యం అందే విధంగా మేము ఒక ఎరువుల కుంట అనేదే ఏర్పాటు చేసాం. మేము ఎరువుల కుంట అనే పేరు పెట్టినాము. పశువుల వ్యర్థాలు, పొలంలో వచ్చే వ్యర్థాలతోటి తయారయ్యే ఎరువు మొక్కలకు అన్నిటికీ వెళ్తుంది. అది రెండు వందల ఎకరాలకు కూడా సరిపోతుంది. అట్లా తయారు చేసుకోవచ్చు. అది ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం.